March ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున kumbarashivariki madyanam పన్నెండు ఇరవై నాలుగు తరువాత jarigedi teliste ఖచ్చితంగా egiri gantestaru. అయితే కుంభరాశి వారికి మార్చు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున madyanam పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల తరువాత ఏ ఎలాంటి వార్త వల్ల వారు ఎగిరి గంతేస్తారు, కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు నడుస్తూ ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క జీవితం విషయంకి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా జీవితం పట్ల ఒక మంచి అవగాహన ఉంటుంది. అలానే వీరు చాలా క్రమశిక్షణతో ముందుకు సాగిపోతారని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఎప్పుడూ కూడా క్రమశిక్షణ అంటే ఎక్కువగా ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణతో ముందుకు సాగిపోతారు. కుటుంబ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. కుటుంబం యొక్క విషయాలలో చాలా జాగ్రత్తగా నడుచుకుంటారు. వీరు ఒక్కసారి బరువు బాధ్యతలను తీసుకున్నట్లు అయితే గనక ఇక పొరపాటున కూడా దా వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నించరు. ఆ బాధ్యతలను, ఆ బరువుని సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. కుటుంబం యొక్క సంరక్షణ కోసం ఎంతైనా సరే కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా ఉండటం కోసం చాలా రకాలుగా కూడా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది అని నమ్ముతూ ఉంటారు. ఇలానే వీరి యొక్క జీవితంలో మంచి పనులు చేస్తూ ముందుకు సాగిపోతారు. అంతేకాకుండా కుటుంబంలో కూడా మంచి అంటే మంచి వ్యక్తిగా వీరు నడుచుకోవడం జరుగుతుంది. మంచి వ్యక్తిగా పేరు పొందడం జరుగుతుంది. వీరు ఆపదలో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వారిని రక్షించడంలో చాలా ముందుంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఎంతటి ఆపదలో ఉన్నా సరే వీరు ఇక కుంభరాశి వారికి వారికి ఉన్నా లేకపోయినా ఇతరులకి మాత్రం దానం చేయటంలో చాలా ముందుంటారు. ఇతరులకి ఖచ్చితంగా దానం చేస్తూ ఉంటారు. దాన గుణం అనేది ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి దానం చేసేటటువంటి గుణం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి తప్పకుండా కూడా అంటే మంచి జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. గోచారం చాలా అనుకూలంగా ఉన్నందువల్ల వీరు ఈ సమయంలో ఏదైనా నూతన వ్యాపారం చేయాలి అనుకున్నా, నూతనంగా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్నా కానీ అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం తప్పకుండా ఆలోచించండి. అలానే అనుభవజ్ఞులైనటువంటి సలహాల సూచనల మేరకు మాత్రమే మీరు మీ యొక్క అంటే పెట్టుబడులను ముందుకు సాగించండి. అలానే మీరు అనుభవజ్ఞులైనటువంటి వారి చేత పెట్టుబడులు అడిగి తెలుసుకొని పెట్టుకోండి. అంతే తప్ప అనుభవం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అధిక మొత్తంలో డబ్బును ఇన్వెస్ట్ చేయవద్దు. ఆన్లైన్ వ్యవహారాలు అస్సలు నమ్మవద్దు. అంటే ఆన్లైన్లో డైరెక్ట్గా గేమ్స్ ఆడటం కానీ, అలా సంపాదించాలి ఇలా సంపాదించాలి అనేటటువంటివి కావచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కావచ్చు. ఇలాంటివి ఆన్లైన్ వ్యవహారాలను నమ్మవద్దు, అటువైపు మొగ్గు చూపవద్దు. అయితే మీరు ఎప్పుడైనా సరే ఒక అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ గురించి చెప్పి డబ్బుని సేవ్ చేయాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా మీ బ్యాంకుకి వెళ్ళి తరువాత మీ బ్యాంకు వాళ్ళతో సంప్రదించి అది నిజం అనుకుంటేనే, మీరు నమ్మితేనే, కట్టగలిగితే మాత్రమే అటువంటివి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో నూతన వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. నూతనంగా చేసేటటువంటి ఏవైనా సరే ఈ సమయంలో కలిసి వస్తాయి. గోచారం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు తర్వాత మాత్రం వీరికి చాలా మంచి శుభం జరుగుతుంది. ఒక గొప్ప శుభవార్తను వింటారు. అంతేకాకుండా వీరికి రావాల్సినటువంటి ఆస్తి రావటం జరుగుతుంది. మీకు కోర్టు వ్యవహారాలు కావచ్చు, కోర్టుకు సంబంధించినటువంటి ఏవైనా సరే సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి, కోర్టు సమస్యలు వంటివి తొలగిపోయి మీకు జీవితంలో సంతోషం అనేది లభిస్తుంది. జీవితంలో అనేకమైనటువంటి సమస్యల నుండి విముక్తిని పొంది మీరు మీ జీవితంలో ఆనందాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఖచ్చితంగా అంటే ఒక నిరుద్యోగులు కావచ్చు, కుంభరాశిలో జన్మించినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎంతో ఎక్కువగా చదివి మంచి ఉత్తీర్ణతతో ఉన్నప్పటికీ ఎన్నిసార్లు జాబ్స్ ట్రై చేయాలి అని చూసినా జాబ్ రా రావకపోవటం కావచ్చు, జాబ్ విషయంలో అనేక రకాల సమస్యలు రావడం కావచ్చు. ఇలాంటివి ఉంటే గనక వాటిని కూడా తొలగించుకోవాలి అంటే ఈ యొక్క అంటే కుంభరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా శనిదేవుణ్ణి పూజించండి. ప్రతి శనివారం వీలైతే కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మూగజీవులలో ఒకటి కాకి, కుక్క. ఈ కుక్కకి అయినా కాకికి అయినా ఏమైనా ఆహారాన్ని పెట్టండి. పెరుగన్నం కావచ్చు లేదా మాంసాహారం కావచ్చు, ఏదైనా ఒకటి పెట్టండి. కాకి శనీశ్వరుని వాహనం కనుక కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టినా, కుక్క కాలభైరవుడి వాహనం కనుక కుక్కకి కాకికి ఏదైనా పెడితే గనక నవగ్రహాల దోషాలు తొలగిపోతాయి. అనేక రకాల దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి. అంతేకాదు, ఇక మీ యొక్క ఆదాయాన్ని కావచ్చు, మీ యొక్క అదృష్టాన్ని కావచ్చు, ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఎవరైతే కాకికి కానీ కుక్కకి కానీ ఇలా ఆహారాన్ని పెడతారో వారి జీవితం అనేది ఖచ్చితంగా చాలా బాగుంటుంది. వారికి జీవితంలో అనుకున్నటువంటి ఫలితాలు కూడా వస్తాయి. ఇక కుంభ రాశి వారు ఎవరైతే ఉన్నారో సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పనిపైన పూర్తి శ్రద్ధను, దృష్టిని పెట్టి ముందుకు సాగిపోండి. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది చాలా మెరుగుపడుతుంది అని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. ఆపదలో ఉండేటటువంటి వ్యక్తులను ఆదుకోవటానికి కూడా ఈ రాశి వారు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, చాలా గొప్ప వ్యక్తులు. అలానే వీరికి జీవితంలో మంచిగా ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరిని కూడా చేయి చాపి అడగడానికి వీరు ఇష్టపడరు. ఎవరికైనా సరే దానం చేయటంలో ముందుంటారు, కానీ దానం అడగటంలో మాత్రం చాలా వెనుకుంటారు ఈ రాశివారు. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీరు దానం చేసేటటువంటి గుణం ఏదైతే ఉందో చాలా మంచిది. అది మిమ్మల్ని చాలాసార్లు రక్షిస్తూ ఉంటుంది. మీరు ఆపదలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా మీరు అంటే ఏదైనా సమస్యల్లో చిక్కుకున్నప్పుడు కావచ్చు, అది మీకు తిరిగి ఏదో ఒక రూపంలో వస్తుంది. అలా మీరు ఎవరినైనా ఆకలితో ఉండేవారికి కూడా ఆదుకోవటం కానీ, మూగజీవులకి ఆహారం వేయటం, నీరు పెట్టటం, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో మూగజీవులకి నీళ్లను పెట్టండి. వీలైతే నీళ్లు ఎక్కడైనా మట్టి చిప్పల్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ గ్లాసుల్లో కానీ నీటిని పోసి మూగజీవుల దగ్గర పెట్టటం కానీ, ఏవైనా ధాన్యపు గింజలను వేయటం కానీ, పేదవారికి అన్నంని దానం చేయటం కానీ చేస్తే గనక మీకు ఎలాంటి దోషాలు ఉండవు. నవగ్రహాల దోషాలు ఉండవు. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. తద్వారా మీ జాతకంలో ఉండే దోషాలు కూడా అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు తరువాత ఒక శుభవార్త. అది ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, లేదా ఏదైనా గొడవలు తగాదాలు ఉంటే అది కావచ్చు, రావాల్సిన ధనం రావటం కావచ్చు, మొండి బాకీలు తొలగిపోవటం కావచ్చు, లేదా మొండి బాకీలు ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవి రావటం కావచ్చు. ఇలాంటివి అన్నీ కూడా మీకు ఏ అంటే ఇందులో ఏ ఏ సమస్య ఉన్నా సరే అవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి మధ్యాహ్నం మార్చి ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజు మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు తర్వాత ఎలాంటి శుభవార్త వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.